Hi hello welcome to Kanvi vlogs. ఇప్పుడైతే మేము bahubali exhibitionకి వచ్చాము. బయట అయితే సెటప్స్ చాలా బాగున్నాయి. బయట అంతా భటులు అలా పెట్టారు. ఇప్పుడైతే మేము లోపలికి వెళ్తున్నాము. చూడండి ఇలా అంతా బయట. మహిష్మతి సామ్రాజ్యంలో కంట్రైతేనే శివగామి, బాహుబలి, కట్టప్ప, దేవసేన అందరూ ఉన్నారు. డిస్ట్రాయిడ్ అయిపోయిన రాజ్యం లాగా కట్టారు దీన్ని. లోపలికి ఎంటర్ అవుతూనే హార్సెస్ అన్నీ ఉన్నాయి. ఇప్పుడైతే రాజ్యంలోకి ఎంటర్ అయినాం. సైడ్కి వచ్చేసి డోర్ ఉంటుంది చూడండి. మొత్తం ఇలా ఉంది. దీంట్లో అయితే నేను పోరాడుతున్నాను చూడండి. భల్లాల దేవా నేను పోరాడుతున్నాము శివగామిలాగా. లోపలికి వస్తూనే చాక్లెట్ ఫౌంటైన్ ఉంది. ఫస్ట్ అది తినేద్దామని తినేసాను. చాక్ బయట ఇది బయట ముందుది హార్సెస్ చూడండి. పైన శివగామి చూడండి. మేము వెళ్ళినప్పుడైతే ఫుల్ రష్ ఉంది. చాలా కష్టపడారు అందరూ. అన్నీ బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఇంకా ఇక్కడ బాహుబలి అవన్నీ పెట్టారు ఫొటోస్. కట్టప్ప, దేవసేన వాళ్ళందరివి పెట్టారు చూడండి. సైడ్కి బాహుబలి వాళ్ళ నాన్న అవన్నీ పెట్టారు ఫొటోస్. తర్వాత మీకు కుదిరితే వెళ్ళండి. వెళ్ళేటప్పుడు ఒక్క లైక్ ఇవ్వండి. బాయ్.